ఓం నమో శక్తియే నమః. నమస్తే అండి అందరికీ. ఇదివరకు చాలామంది చేతబడులు, శత్రునాశనాలు అని చేయించి ఎటువంటి ఫలితం దక్కకుండా డబ్బులు పోగొట్టుకున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బలిదాపం శత్రువంతం బొమ్మ చేసి పసుపు కుంకుమ నిమ్మకాయలతో క్షుద్రమంత్రాలు చదవాలి. అలాగే చేసిన బొమ్మ మీద క్షుద్రమంత్రాలు చదువుతూ మీ యొక్క శత్రువుల ఫోటోపై పేరు రాసి పెట్టాలి. అలాగే క్షుద్రమంత్రాలు చదువుతూ బొమ్మ మీద పదకొండు చోట్ల గుండు పిన్నులతో గుచ్చి దున్నపోతు రక్తం కానీ, నల్లపిల్లి రక్తం కానీ, పంది రక్తం కానీ, అలాగే నల్లమేక రక్తం కానీ తెచ్చుకొని క్షుద్రమంత్రాలు చదువుతూ బొమ్మ మీద ఆ తెచ్చుకున్న రక్తం అనేది పోసి భూమిలో.